ఈ నెల 15వ తేదీన అదృశ్యమైన నరసాపురం ఎంపీడీవో వెంకట రమణారావు ఆచూకీ లభ్యమైందని ఎస్పీ గంగాధర్రావు తెలిపారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది సాయంతో ఎట్టకేలకు ఆయన ఆచూకీని ఏలూరు కాల్వలో గుర్తించామన్నారు. ప్రాథమికంగా లభించిన ఆధారాలను బట్టి కుటుంబ సభ్యులు రమణారావు మృతదేహంగానే నిర్ధారించారు. మొహం భాగం గుర్తుపట్టలేని విధంగా ఉండడంతో శాస్త్రీయ నిర్ధారణ కోసం డీఎన్ఏ పరీక్షల కోసం శాంపుల్స్ పంపించామని ఎస్పీ గంగాధర్రావు తెలిపారు.
ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఈ రోజు కూడా అది కంటిన్యూ చేసే ప్రయత్నంలో భాగంగా డెడ్ బాడీ అనేది మధురానగర్ ఏలూరు కాలువకి 300 మీటర్ల దూరంలో ఉండడం జరిగింది. అంటే ఈ వర్షాకాలానికి కొన్ని ఒడ్డున ఉన్నటువంటి చెట్టులు వాటర్ లోకి పడిపోయినాయి. ఆ చెట్టు కొమ్మల కిందకి ఈ బాడీ వెళ్ళిపోయింది. ఆ బోటు ఇది ప్లాస్టిక్ అది ఉంటుంది, ఎయిర్ ఫిల్డ్ బోట్ ఉంటుంది. ఆ చెట్టు కొమ్మల మీదకి ఎక్కలేదు. వెంటనే డికంపోజిషన్ అయ్యి స్మెల్ వచ్చేటువంటి అవకాశం లేదు. వాటర్ లో ఉన్నప్పుడు అది రాదు. ఎస్సీ గారిని రిక్వెస్ట్ చేసి ఆ వాటర్ ని ఆఫ్ చేయించడం జరిగింది. దాన్ని వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల్ని పిలిపించి దాన్ని ఐడెంటిఫై చేసినట్లయితే ఆయన యూజ్ చేసినటువంటి సెల్ ఫోను, వ్యాలెట్, వేసుకున్నటువంటి షర్టు, కలరు, ప్యాంటు, ఆ జేబులో ఉన్నటువంటి పెన్ను అన్ని కూడా క్లియర్ గా ఇంటాక్ట్ గా ఉన్నాయి. కానీ ముఖం కొంచెం గుర్తించడానికి అవకాశం లేకుండా ఉంది. దానికి మేము 100% మళ్ళీ డిఎన్ఏకి చేయించేదానికి కావాల్సినటువంటి సైంటిఫిక్ గా అన్ని ఏర్పాట్లు మేము చేస్తున్నాం. అతనికి రెండవ సెల్ ఫోన్ కూడా ఉండింది ఇంట్లో. దాన్ని కూడా మేము తీసుకుని అనలైజ్ చేసి రెండింట్లో కూడా ఒకటే మెయిల్ ఐడి ఉండడం వల్ల మనం లొకేషన్ ఆన్ చేస్తే మన ప్రమేయం లేకుండానే గూగుల్ టైమ్ లైన్ అనేటువంటిది మనల్ని ట్రాక్ చేస్తూ ఉంటుంది. లక్కీగా రెండో సెల్ ఫోన్ లో ట్రాకింగ్ ఆన్ చేసి ఉండడం వల్ల ఆయన ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆ గూగుల్ టైమ్ లైన్ అనేటువంటిది అతను ప్రయాణం చేసినటువంటి దారిని స్పష్టంగా తెలియజేసింది.